ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇప్పుడు చూపించబోయేటువంటి రెసిపీ alu pallem. ఆలు దోశ లేక మనం హోటల్లో తీసుకుంటా అంటాం కదా, అలాంటి alu pallem మన ఇంట్లో నేను మామూలుగా చేసేటువంటి స్టైల్లో చేసి చూపిస్తున్నాను. ఇందులోకి నేను వేసుకున్నటువంటి ఆయిల్ వేసుకున్నాను, అలాగే పోపు వేసుకుంటున్నా. పోపు వేసుకుని అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. మనము హోటల్లో కంటే కూడా ఇప్పుడు మనం ఇలాగ ఇంట్లో చేసుకున్నామంటే చాలా చాలా బాగుంటుంది. ట్రై చేయండి మీరు కూడా. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నేనైతే రెగ్యులర్గా ఎప్పుడైనా ఆలు pallem చేయాలంటే ఇలాగే చేస్తూ ఉంటాను ఎప్పుడూను. ఇందులోకి పెద్దగా ఒక పెద్ద ఆనియన్ వేసుకున్నాను. ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నా చూడండి. కాకపోతే ఏంటంటే ఆలు అంటే చాలామంది ఎక్కువగా తినరు. అంటే చిన్నపిల్లలు అయితే ఇష్టంగా తింటారు, కానీ పెద్దవాళ్ళు అయితే ఎక్కువగా తినరు. ఎందుకంటే అందులో ఎక్కువగా ఉండేటువంటిది హై కార్బోహైడ్రేట్స్ కదా. అలాగే మనం ఎక్కువగా తీసుకుంటే ఏమవుతుందంటే షుగర్ వచ్చేటువంటి అవకాశం ఉంటుందని పెద్దలు అయితే తినరు ఎక్కువగా. చిన్నపిల్లలు అయితే ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు. చిన్నపిల్లలు అయితే అందరూ ఎక్కువగా ఇష్టపడుతూనే ఉంటారు కదా. ఇప్పుడు మనము అప్పుడప్పుడు తీసుకుంటే మనకైతే ఏం ప్రాబ్లం ఉండదు. పెద్దవాళ్ళైనా కూడా రెగ్యులర్గా తీసుకుంటేనే మనకి ప్రాబ్లం వస్తుంది. కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి. అలాగే బాడీ పెయిన్స్ కూడా మనకి ఎక్కువగా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాళ్ళ నొప్పులు అంటూ అంటాం కదా, అలాగే ఎక్కువగా రావడం కోసం రాకుండా ఉండాలంటే అప్పుడప్పుడు తీసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి నేను టమోటా చూడండి, టమోటానే మెయిన్. ఇందులోకి టమోటా వేసుకున్నాను. వీటన్నిటిని బాగా మెత్తగా ఫ్రై చేసుకోవాలి. ఇలాగ చేసుకున్నామంటే ఎవ్వరు ఇంట్లో ఎవ్వరు వదలకుండా తింటారు. చపాతీలోకైనా, మనకి కావాలనుకుంటే రోటీలోకైనా, లేదనుకుంటే ఏదైనా కలర్ రైస్ ఇలాగ రైస్లోకైనా సపరేట్గా మనము ఇలాగ alu pallem తీసుకున్నామంటే అదిరిపోద్ది. ఇప్పుడు ఇలాగ మొత్తం అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులోకి నేను కొబ్బరి, తర్వాత ఉల్లిపాయలు అంటే వెల్లుల్లి, కొబ్బరి, వెల్లుల్లి, పచ్చిమిర్చి, కొత్తిమీర నేను ఆల్రెడీ మిక్సీకి వేసి పెట్టుకున్నాను. మీరు కావాలనుకుంటే పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి వేసుకొని, పచ్చి కొబ్బరి మరి ఎక్కువగా వేసుకుంటే ఇంకా బాగుంటుంది. నేనైతే పచ్చి కొబ్బరి లేదు, ఒట్టి కొబ్బరే వేసుకుంటున్నాను. ఇవన్నీ ఆల్రెడీ నేను మిక్సీకి రెడీ చేసి పెట్టుకున్నా. ఇవంతా బాగా మెత్తగా మెత్తగా అయ్యేంత వరకు, టమోటా మెత్తగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి ఇలాగా ఫ్రై అవుతుంది కదా.
ఒక రెండు నిమిషాల తర్వాత మరి మనం కలిగించుకుందాము. అలాగే ఇందులోకి కొద్దిగా సాల్ట్, ఎందుకంటే ఆలు కాబట్టి మనము సాల్ట్ ఇప్పుడు వేసుకోవాలి కొద్దిగా, తర్వాత ఆలులోకి సపరేట్గా వేసుకోవాలి. లేదనుకుంటే అంతా ఒకేసారి వేసుకున్న ఆలులోకి మిక్స్ అవ్వాలంటే ఇప్పుడు కొద్దిగా వేసుకొని ఇప్పుడు టమోటా ఆనియన్స్కి అన్నిటికీ పట్టేలాగా వేసుకోవాలి. తర్వాత చివరిగా కావాలనుకుంటే ఆలూకి సపరేట్గా లాస్ట్లో వేసుకోవచ్చు. ఇప్పుడు నేను ముందుగా రెడీ చేసుకున్నాను చెప్పాను కదా, కొబ్బరి, పచ్చిమిర్చి చూడండి, అలాగే కొత్తిమీర, వెల్లుల్లి ఇలాగ నేను గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. మరీ మెత్తగా కాకుండా ఇలాగా కోర్సుగానే మనం మిక్సీకి వేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక్క రెండు నిమిషాలు ఇవి పచ్చివాసన పోయేంత వరకు, పచ్చిమిర్చి వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగ మొత్తం అంతా ఫ్రై చేసుకొని ఇప్పుడు నేను ముందుగా రెడీ చేసుకున్నాను కదా, ఆలు ఉడికించి పెట్టుకున్నాను ఆల్రెడీ. ఉడికించి పెట్టుకున్న ఆలుని వేసుకోవడమే ఇందులోకి. చూడండి, ఇలాగా చిన్న చిన్నవి తీసుకున్నా నేను. ఇలాగా మెత్తగా మనం చిన్న చిన్న ముక్కల్లాగా కావాలనుకుంటే కత్తితో కట్ చేసుకోవచ్చు, కానీ కత్తితో మనం ఒక షేప్ వచ్చేలాగా చేసుకొని వేయడం కంటే కూడా ఇలాగా చేత్తోనే ఇలాగా మెత్తగా ఒత్తుకోవడమే మనకి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలాగ మొత్తం అన్నీ వేసేసుకోవాలి. మనం హోటల్లోకి ఇంట్లోకి ఇదే డిఫరెంట్ చూడండి. హోటల్లో అయితే దోశలోకి ఇస్తా ఇస్తారు కదా, దోశలోకి ఇచ్చేటప్పుడు ఆ alu pallem చూడండి, మన ఇంట్లో చేసుకునేటువంటి alu pallem చూడండి డిఫరెంట్గా, కానీ ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. ట్రై చేసి చూడండి ఒక్కసారి. ఇప్పుడు ఇందులోకి ఆలూలో కరెక్ట్గా సరిపోయేలాగా మాత్రమే సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసేసుకొని అంతా బాగా మిక్స్ చేసేసుకోవడమే. ఒక్క రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్లేము ఇలాగంతా బాగా మిక్స్ చేసేసుకోవడమే. అంతేనండి, alu pallem ready అయిపోయింది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగ ఒక్క రెండు నిమిషాలు ఫ్రై చేసేసుకుని ఇప్పుడు మనము వేడివేడిగా చపాతీలోకైనా రోటీలోకైనా దేంట్లోకైనా తీసుకోవచ్చు. ఓకే, రెడీ అయిపోయింది. Thank you for watching my channel.